నమస్తే అండి, నా పేరు పాషా, నేను ఉండే లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట అండి. ప్రస్తుతానికైతే ఢిల్లీలో అయితే ఉండడం జరిగింది. ఈరోజు మీకోసం మారుతి ఎర్టిగా అయితే ఫర్ సేల్ అయితే తీసుకురావడం జరిగిందండి. Maruti Ertiga V D I S H V S smart hybrid engine అండి. Diesel car, manual gears, vehicle చాలా బాగుంది. రేటు కూడా మంచి రేట్ వైజ్లో ఉంది, మంచి బడ్జెట్లో ఉంది వెహికల్. మిస్ చేసుకోకండి. ఒక్క మైనస్ ఉంది కార్లో, బండి మొత్తం original but third owner vehicle. Reason ఏంటంటే ఇది ఫస్ట్ కంపెనీ పేరు మీద ఉండే అండి, కంపెనీ నుంచి ఓనర్ పేరు మీదకి వచ్చింది. ఓనరు సేల్ చేసేటప్పుడు ఎవరైతే డీలర్ ఉన్నారో అతని పేరు మీదకి స్పాట్ ఆర్సీ ట్రాన్స్ఫర్ అయితే చేయించుకోవడం చేయించుకోని చెప్పడం జరిగింది. ఆర్సీ ట్రాన్స్ఫర్ చేస్తేనే నేను బండి వెహికల్ సేల్ చేస్తాను అని చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు మీకు అందరికీ తెలిసే ఉంటుంది, ఢిల్లీలో లాస్ట్ మంత్ బాంబ్ బ్లాస్ట్ అయినప్పటి నుంచి, లాస్ట్ మంత్ ఈ మంత్ బాంబ్ బ్లాస్ట్ అయినప్పటి నుంచి ఆర్సీ ట్రాన్స్ఫర్ అనేది మ్యాండేటరీ అయిపోయింది. కంపల్సరీ ఆర్సీ ట్రాన్స్ఫర్ లేనిది సేల్ అయితే చేయడం లేదండి. అటు ఓనర్స్ కానీ ఇటు డీలర్స్ కానీ ఎవరైనా సరే. మన దగ్గర కూడా ఇంతకుముందుకు చాలామంది వెహికల్స్ తీసుకొని ట్రాన్స్ఫర్ అనేది చేయించుకోలేదు. ఎన్ఓసీలు వాళ్ళ ఇంట్లో పెట్టుకొని వెహికల్స్ అయితే నడపడం జరుగుతుంది. చాలామంది అదేవిధంగా ఎన్ఓసీలు చూసుకుంటే నా దగ్గర కూడా ఐదారు ఎన్ఓసీలు ఉన్నాయి. అవి కూడా తీసుకుపోవట్లేరు వాళ్ళు, రిజిస్ట్రేషన్ చేసుకోవట్లేరు. ఏదున్నా సరే ఎన్ఓసి తీసుకోగానే రిజిస్ట్రేషన్ చేయించుకోండి. లేదు అంటే తర్వాత వాళ్ళు బ్లాక్ చేయించిన తర్వాత ఎవరు బాధ్యులు కాదు. మీరు వెహికల్ తీసుకునేసరికి తీసుకుంటుర్రు, ఎన్ఓసి తీసుకుపోయి ఇంట్లో పెట్టుకుంటారు, నడుపుకుంటున్నారు. రేపనాడు మంచి అయినా చెడైనా సరే ఎవరైతే ఢిల్లీలో ఓనర్ ఉన్నారో అతని పేరు మీకు వస్తుందండి. మీకేం ఉండదు. మేము వెహికల్ తీసుకునేటప్పుడు మేము ఆధార్ కార్డు, పాన్ కార్డు, మా తంబులు, సిగ్నేచర్లు పెట్టి అఫిడబుల్ మీద బుక్ మీద మొత్తం సిగ్నేచర్లు పెట్టి వెహికల్ అయితే తీసుకోవాలి తీసుకొని రావడం జరుగుతుంది. రేపనాడు ఏదైనా జరిగినా సరే మా మీదకి వస్తుంది. అందుకోసం దయచేసి రిజిస్ట్రేషన్ అనేది చేయించుకోవాల్సిందిగా మన మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా మారుతి ఎర్టిగా అండి, V D I S H V S smart hybrid hybrid engine, diesel car, diesel మంచి మైలేజ్ క్లెయిమ్ చేస్తుంది. Twelve forty eight C C diesel కూడా మంచి క్లెయిమ్ చేస్తుంది అండి. ట్వంటీ ప్లస్ మైలేజ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ట్వంటీ ప్లస్ ట్వంటీ టూ కూడా ఇస్తుంది హైవే క్లెయిమ్ హైవేలో మీకు. థర్డ్ ఓనర్ వెహికల్, ఎనభై నాలుగు వేలు తిరిగింది, జెన్యున్ రీడింగు. షోరూమ్ ట్రాక్ కూడా లాస్ట్ ట్వంటీ వన్ వరకు ఏమో షోరూమ్ ట్రాక్ కూడా ఉంది, తర్వాత షోరూమ్కి అయితే వెళ్ళలేదు వెహికల్. వెహికల్ ఒకసారి చూసుకోండి. ధర కూడా చెప్తున్నాను, ఫిక్స్ రేట్ చెప్తున్నా, ఇక బార్గాని గీర్గాని ఏం లేదు. ఫిక్స్ రేటు నాలుగు లక్షల యాభై వేలు, ఇదే ఫిక్స్ రేటు. నాలుగు లక్షల యాభై వేలు ఢిల్లీ ప్రైస్, ఇదే ఫిక్స్ రేటు. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఈ కారు మీకు దాదాపు మీకు మార్కెట్ వచ్చేసి సెవెన్ ల్యాక్స్ ఎబోనే ఉంది, సెవెన్ సెవెన్ పాయింట్ ఫైవ్ అలా ఉందండి మార్కెట్, సెవెన్ ల్యాక్స్ ఎబోనే ఉంది. మంచి రే రేట్ వైజ్గా దొరికింది అనుకోవచ్చు.
Maruti Ertiga V D I S H V S smart hybrid engine, రెండు వేల పదహారు మోడలు, గ్రే కలరు చూడొచ్చు మీరు. ఫ్రంట్ వ్యూ, హెడ్ ల్యాంప్స్ వందకి తొంభై శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. Front and left side view, ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ ఉందండి. వెహికల్ మాత్రం ఎక్సలెంట్ ఉంది, చాలా బాగుంది. ఆ రిజిస్ట్రేషన్ కూడా ఇరవై ఐదు పదో నెల రెండు వేల పదహారు మోడలు. ఒక ఫ్రంట్ గ్లాస్ ఒకటి మారింది, మిగతా గ్లాసులు మొత్తం షోరూమ్ ఇచ్చి వచ్చినాయి ఉన్నాయి. టైర్లు కూడా మీకు నైంటీ పర్సెంట్ టైర్లు ఉన్నాయండి. డోర్లు కానీ ఎక్కడ ఏ పీసు మారలేదు, కంప్లీట్ ఒరిజినల్. రన్నింగ్ బోర్డు కూడా పర్ఫెక్ట్ ఉంది, పిల్లర్స్ కూడా కంప్లీట్ ఒరిజినల్. ఇంటీరియర్ మాత్రం చాలా బాగుంది. After market Android touch screen అయితే వేయించుకోవడం జరిగింది. Nine inch Android touch screen working కండిషన్లో ఉంది. రివర్స్ క్యామ్ నేను చెక్ చేయలేదు, మళ్ళీ మీకు లోపల పోయినప్పుడు చెక్ చేసి చూపిస్తా. సీట్ కవర్స్ కూడా మీకు వందకి ఒక డెబ్బై శాతంగా సీట్ కవర్స్ ఉన్నాయండి. టూ ఇయర్ బ్యాగ్స్ వస్తాయి ఇందులో. Hybrid engine, left side door, second door complete original. Running board perfect ఉంది, బాడీ లైన్ పర్ఫెక్ట్ ఉంది. రియర్ సీట్ కవర్లు వందకి ఎనభై శాతంగా ఉన్నాయి. థర్డ్ రో సీట్ కవర్లు వందకి తొంభై శాతంగా ఉన్నాయి. థర్డ్ రో పెద్దగా వాన్ వాడినట్టుంది. ఈ టైర్ ఒక అరవై డెబ్బై శాతంగా టైర్ ఉందండి. లెఫ్ట్ అండ్ రియర్ వ్యూ ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు. రియర్ వ్యూ, రియర్లో కూడా ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. Maruti Ertiga S H V S smart hybrid engine V D I. S H V S అంటే చాలామందికి అర్థం కాకపోవచ్చు బహుశా, ఎందుకంటే చాలామంది మనం హైబ్రిడ్ బండ్లు ఎప్పుడైనా పెట్టినప్పుడు అడుగుతుంటారు కస్టమర్లు. ఏం లేదండి, దీనికి మీకు చెప్పాలంటే ఎస్హెచ్విఎస్ హైబ్రిడ్ అంటే ఏం లేదండి, కొంతవరకు మనకు ఏంటంటే ఇంజన్తో నడుస్తుంది, కొంతవరకు మీకు కరెంటు ఎలక్ట్రికల్ మోటార్తో నడుస్తుంది. దానివల్ల ఏంటంటే మనకు మైలేజ్ అనేది బూస్ట్ చేయడం జరుగుతుంది, ఇంక్రీజ్ అయింది మైలేజ్, మైలేజ్ ఇంక్రీజ్ అయింది. మీకు ప్లస్ పికప్ వైజ్గా కానీ ప్రతిదీ మీకు బాగుంటుంది. Quarter panel punches complete original, dickey joints కూడా complete original, left side quarter panel punches complete original, dickey కూడా కంప్లీట్ ఒరిజినల్ అండి. టూల్ కిట్ ఉంటుంది, ఇస్తారు. టూల్ కిట్ లేదు ఇందులో, ఇస్తారు. టైర్ ఒక థర్టీ పర్సెంట్ టైర్ ఉందండి stepney. Right side view, right side కూడా ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు. ఈ టైర్ కూడా అంతే, ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ టైర్ ఉంది. ఈ డోర్ కూడా complete original, running board perfect ఉంది, బాడీ లైన్ పర్ఫెక్ట్ ఉంది. డ్రైవర్ సైడ్ డోర్ ఇది కూడా కంప్లీట్ ఒరిజినల్, ఎక్కడ ఏ పీస్ మారలేదండి, కంప్లీట్ ఒరిజినల్. నాలుగు నాలుగు power windows, child lock, mirror adjustment and foldable, foldable కూడా ఉంటుంది మీకు. ఇది అది కూడా ఫోల్డబుల్ ప్లస్ మిర్రర్ అడ్జస్ట్మెంట్.
అది మిర్రర్ అడ్జస్ట్మెంటు. డాష్ బోర్డ్ వ్యూ చూడొచ్చు, చాలా నీట్గా ఉంది, చాలా నీట్గా ఉంది, పర్ఫెక్ట్ ఉంది. స్టీరింగ్ కంట్రోల్స్ వస్తాయి. రీడింగ్ చూడొచ్చు, ఎనభై నాలుగు వేల రెండు వందల డెబ్బై ఒక్క కిలోమీటర్లు జెన్యున్ రీడింగ్ అండి. స్టార్ట్ అయింది బండి. హారన్ పర్ఫెక్ట్ ఉంది. స్టీరింగ్ కూడా ఫ్రీగా ఉంది, స్టీరింగ్ కూడా ఫ్రీగా ఉంది. స్టీరింగ్ కంట్రోల్స్ ఉంటాయి. ఇది ఆండ్రాయిడ్ టచ్ స్క్రీన్ అండి. వర్కింగ్ కండిషన్లో ఉంది. ఛానల్ సెట్ చేసుకోవాలి. గేట్స్ కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, ఫ్రీగా ఉన్నాయి. రివర్స్ కెమెరా కూడా ఉంది, చూడొచ్చు మీరు. ఆఫ్టర్ మార్కెట్ రివర్స్ కెమెరా కూడా. టూ ఇయర్ బ్యాగ్స్ వస్తాయి. ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగు, అటు కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది. ప్లస్ మీకు బ్లూటూత్ కనెక్షన్ ఉంటుందండి. బ్లూటూత్ కనెక్షన్ కూడా వాయిస్ కమాండింగ్ వాయిస్ కమాండింగ్ లేదు, బ్లూటూత్ బ్లూటూత్ కనెక్షన్. మనకు ఫోన్ వస్తే ఫోన్ పికప్ అండ్ డిస్కనెక్ట్ చేసే ఫీచర్ కూడా ఉంటుంది. ఇంటీరియర్ చాలా బాగుంది. రూఫ్ రూఫ్ కూడా పర్ఫెక్ట్ ఉంది. సెంట్రల్ ఏసీ ఉంటుంది. ఎర్టిగాకు దేనికైనా ఉంటుంది సెంట్రల్ ఏసీ. ఒకసారి ఇంజన్ చూపిస్తా. వెహికల్ మంచి రేట్ వైజ్లో ఉందండి. ఇది కూడా మీకు నైంటీ పర్సెంట్ ఎబోనే ఉంది టైరు. ఇంజన్ పర్ఫెక్ట్ ఉంది, చూడొచ్చు మీరు. బ్యాక్ కంప్రెషర్ కానీ పంపింగ్ కానీ ఏది లేదు. ఏబిఎస్ యాంటీలాక్ బ్రేకింగ్ సిస్టమ్ ఉంది. Right side apron complete original. Chassis number కూడా చూసుకోవచ్చు. షోరూమ్ ట్రాక్ కావాలని చెక్ చేసుకోవచ్చు. బానట్ బానట్ కూడా కంప్లీట్ ఒరిజినల్ అండి. Left side apron complete original. Front portion మొత్తం కంప్లీట్ ఒరిజినల్. ఓకే అండి, వెహికల్ చూసారుగా. మారుతి ఎర్టిగా అండి, V D I S H V S smart hybrid engine, రెండు వేల పదహారు మోడలు, థర్డ్ ఓనరు. ఆర్సీ వైజ్గా చూస్తే థర్డ్ థర్డ్ ఓనరు. మీకు తెలంగాణ వారికి అయితే ఆర్సీ హిస్టరీ అనేది వెళ్ళిపోద్ది, మీకు ఫస్ట్ ఓనర్ కిందకి వస్తారు. ఆంధ్రాలో ఏంటంటే మీకు ఓనర్షిప్ అనేది పెరుగుతుంది కానీ తెలంగాణలో పెరగట్లేదండి. తెలంగాణ వారికి అయితే ఇంకా బెస్ట్ అనుకోవచ్చు. రేట్ వైజ్లో ఉంది కేవలం నాలుగు లక్షల యాభై వేలు, ఇదే ఫిక్స్ రేటు. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ నెంబర్కి కాల్ చేయండి. Thank you for watching Genuine Cars Telangana. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.